టాలీవుడ్ నిర్మాత allu aravind తనపై మెగాభిమానులు చేస్తున్న ట్రోలింగ్పై స్పందించారు. తాజాగా తండేల్ మూవీ ప్రిలీజ్ ఈవెంట్ సందర్భంగా నిర్మాత దిల్ రాజును స్టేజ్ పైకి పిలవడానికి అతడు రామ్ చరణ్ను అవమానించాడంటూ మెగా ఫ్యాన్స్ హట్ అయిన వేళ తన ఉద్దేశం అది కాదంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు allu aravind గారు. అయితే తాను ఆ మాట అనాల్సింది కాదని అతడు అనడం గమనార్హం. allu aravind సోమవారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. రామ్ చరణ్ తాను తక్కువ చేయలేదని, అతని తనను కొడుకు లాంటి వాడని అన్నారు. ఈ మధ్య దిల్ రాజును నా స్టేజ్ పైకి ఆహ్వానించే సమయంలో నేను రామ్ చరణ్ తక్కువ చేశానని మెగాభిమానులు నన్ను ట్రోల్ చేశారు. దీనిపై ఓ సీనియర్ జర్నలిస్ట్ అడిగితే ఆ సందర్భం అది కాదు, మళ్ళీ చెబుతానని అన్నారు. నేను పబ్లిక్కి చెప్పాలని అనుకున్నది ఒకటే. ఆ రోజు దిల్ రాజు గురించి చెబుతూ ఆయన వారం రోజులనే కష్టాలు, నష్టాలను, ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ అనుభవించారని పరిచయం చేయడానికి ఉద్దేశపూర్వకంగా కాకుండా అప్పటికప్పుడు మనసులో అనిపించిందని చెప్పాను. దానికి మెగా అభిమానులు ఫీల్ అయిన ట్రోల్ చేశారు. ఫీల్ అయిన అభిమానులకు నేను చెప్పేది ఒకటే, అది నా ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. చరణ్ నా కొడుకు లాంటివాడు, నాకున్న ఏకైక మేనల్లుడు, నేను మేనమామను. అందుకే ఎమోషనల్గా చెబుతున్నా, మమ్మల్ని ఇలా వదిలేయండి. చరణ్కు చాలా గొప్ప మనసు సంబంధం ఉంది. దిల్ రాజు లైఫ్ గురించి చెప్పడానికి ఇది వాడాను, వాడి ఉండకూడదని తర్వాత అనిపించింది. అర్థం చేసుకున్నందుకు thanks అని allu aravind ముగించారు. దీంతో ఈ వ్యాఖ్యలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి ప్రస్తుతం. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం ఆర్సీ సిక్స్టీ మూవీతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.